శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అవతారంలో అమ్మవారు భక్తులకు గురువారం దర్శనం ఇచ్చారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కాకరాపల్లి గ్రామంలో శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో జరుగుతున్న దుర్గాదేవి శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని పూలతో అలంకరించారు. అనంతరం జయంతి శ్రీనివాస్ శర్మ, పెండ్యాల నాగేశ్వరరావు శర్మ ఆధ్వర్యంలో అమ్మవారి సన్నిధిలో యజ్ఞహోమాలు, మంగళహారతులు ఘనంగా నిర్వహించారు. వాసం నాగేశ్వరరావు, ఆలయ కమిటీ సభ్యులు బోనాలు ఊరేగింపు ఏర్పాటు చేశారు. గ్రామంలో ఉన్న మహిళలు, చుట్టుపక్కల గ్రామాల నుంచి ఆడపడుచులు విచ్చేసి బోనాలు గ్రామంలో నలువైపులా ఊరేగించి బోనాలు అమ్మవారికి సమర్పించారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో లంక ప్రసాదు, సామినేడి కృష్ణార్జున, పెనుముచ్చు నర్సింగరావు, వాసం ఏడుకొండలు, వాసం గోవిందరాజులు, కోలా సత్యనారాయణ, బంటుబిల్లి చిట్టిబాబు మరియు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
దుర్గమ్మవారు మన కాకరాపల్లి దుర్గమ్మవారు పన్నెండు సంవత్సరాలు పూజ చేసుకుని పదో సంవత్సరంలో దసరా ఉత్సవాలు రంగరంగ రంగ రంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఈరోజు మరి మంచి శుభదినం, ఇలాంటి అవకాశం మన భక్తులందరికీ కలగజేయను మన కనకదుర్గమ్మ వారు మంచి ఇది. అందు గురించి ఈరోజు భారీ ఎత్తున కలశయాత్ర ఇంచుమించు ఒక ఆరు వందల మంది ఏడు వందల మందితో కలశయాత్ర ప్రారంభం చేసాం. మరి విజయంతం కూడా కళ కలశయాత్ర కూడా భారీ ఎత్తున చేసాం కావున మరి కాకరాపల్లి ప్రజలందరినీ కూడా ఉదయాన్నించి కూడా అమ్మని నాలుగు గంటలు తెల్లారుజాము నాలుగు గంటలు కూడా అమ్మని దర్శించుకుంటూ అమ్మ శరణఘోషతో జై దుర్గమ్మ, జై కనకదుర్గమ్మ, జై జై దుర్గమ్మ అంటూ అమ్మ అమ్మను దర్శించుకుంటూ మరి ఇంత దూరం కనకదుర్గమ్మ భక్తులు మహిళా భక్తులు తిరగడం అంటే చిన్న పని కాదు. అమ్మ ఆశీస్సులు లేకపోతే ఎప్పుడు కూడా ఎవరు ఏ పని చేయలేము మేము. ఒక ఉదాహరణ, ఇంత రంగరంగ వైభవంగా చేసుకుంటుంటే మనం చేయను కాదు, అమ్మే చేయించుకుంటుంది. ఈ కార్యక్రమాలు ఇంకా రంగరంగ వైభవంగా చేయించుకోవాలని, అలాగే మా కాకరాపల్లి ప్రజల్ని, ఈ చుట్టూన్న గ్రామాల ప్రజలందరినీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు కలగజేయాలని, అన్ని విధాల మంచి పిల్లలకి చదువు ఇవ్వాలని, వాళ్ళ పిల్లలకి మంచి ఉద్యోగాలు అన్నీ కావాలని అందరూ వచ్చారు. ఆ ఆశలన్నీ తీర్చమని మన అమ్మని కోరుకుంటున్నాం. ఇటువంటి అవకాశం మా ఊరి నుంచే కాదు ప్రతి ఊరి నుంచి వచ్చే వాళ్ళందరినీ కూడా మా అమ్మ సరళంగా చూడాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా కనకదుర్గమ్మ భక్తులందరికీ కూడా దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మన కాకరాపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారు ఈ సంవత్సరం పదమూడవ సంవత్సర దసరా మహోత్సవములు అత్యంత వైభవంగా ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈరోజు మన కాకరాపల్లి కనకదుర్గమ్మ వారు బాలా త్రిపుర సుందరిదేవి అవతారంలో భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి విశేష పూజలు, విశేష అలంకరణ, విశేష అవతారాలు కూడా కమిటీ వారు, గ్రామ ప్రజలందరి సహకారంతో నిర్వహించుకోవడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని ఈ దేవీ నవరాత్రుల్లో అత్యంత వైభవంగా దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క కురును కరుణ కటాక్షాలు పొందుతారని ప్రతి ఒక్కరిని కూడా కోరి ప్రార్థిస్తున్నాను.
పల్లి గ్రామంలో వెలసిన మన దుర్గాదేవి వారు బాల త్రిపుర సుందరి అవతారంలో వేచి ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా మన దుర్గాదేవి అభిషేకములు, ఈరోజు మన గ్రామంలో ఉండే మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా భారీ ఎత్తున కలశయాత్రలో పాల్గొని మొత్తం గ్రామం అంతా కూడా తిరిగి ఈ కలశయాత్రను జయప్రదం చేశారు. చాలామంది ఈ ఆడవారు ఎండ కాసినా సరే ఎక్కడ లెక్క చేయకుండా దుర్గాదేవి యొక్క భక్తిభావంతో ప్రజలందరూ కూడా ఆ దేవి యొక్క భక్తిని స్మరించుకుంటూ గ్రామం అంతా కూడా యాత్ర చేసి అభిషేకము కూడా చేసుకున్నారు. ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నవి. కోలాటములు మరియు నాటకము మరియు డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమాలు ఉన్నవి. కాకరాపల్లిలో ఉండే ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమములను ప్రతిరోజు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని ప్రతిరోజు కూడా అభిషేకము, ప్రతిరోజు సాయంకాలము వామము కూడా జరుగును. ప్రతి ఒక్కరు కూడా భక్తులు ఈ వామంలోని అభిషేకంలో పాల్గొని దేవి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దుర్గమ్మ భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు మన దుర్గమ్మ వారు పదమూడవ సంవత్సరం దేవీ నవరాత్రుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో ఈరోజు అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవి అవతారంలో సుమారు ఆరు వందల మంది మహిళా మహిళలతో కలశయాత్ర సాగించి గ్రామం అంతా తిరిగి ఊరూరా కూడా ఇంటింటికి కూడా వెళ్ళి ప్రతి ఇంటి తలుపులు తట్టిన మన అమ్మవారు అమ్మవారి భక్తులు పోటెత్తి ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఆ అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఘనంగా జరిపించుకోవాలని మన కాకరపల్లి గ్రామ పెద్దలు, పిల్లలు, యువకులు, భక్తులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం.
శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారు కాకరేపల్లి గ్రామంలో వచ్చి వెలిసి ఉన్న కనకదుర్గమ్మ వారు ఈరోజు పదమూడవ సంవత్సర వార్షిక శరన్నవరాత్రి మహోత్సవములు ఎంతో అంగరంగ వైభవంగా మొదలవుతున్నాయి. అలాగే ఈరోజు ఉదయం నుంచి అమ్మవారి యొక్క కలశయాత్ర సుమారు ఆరు వందలు ఏడు వందల నుంచి మహిళా భక్తులచే అమ్మవారి కలశయాత్ర ఎంతో తీనుమారు డప్పులతో రంగురంగుల బాణాసంచులతో ఎంతో వైభవంగా జరుగుతున్నది. ఈరోజు మన కాకరామ కాకరాపల్లి గ్రామంలో వెలిసిన కనకదుర్గమ్మ వారు శ్రీ బాల త్రిపుర సుందరి దేవిగా మనకు దర్శనమిస్తున్నారు. అలాగే ఈ తొమ్మిది రోజులు దుర్గమ్మ వారు ఒక్కొక్క అవతారంలో మన అందరికీ దర్శనమిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా మన దుర్గమ్మ వారిని దర్శించుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రవుతారని కోరుతున్నాం.
Please do like, share, subscribe.